నమస్కారం అండి. అంటే ఈవేళ మిమ్మల్ని కలవడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు సోమవారం నాడు ఎలక్షన్ జరుగుతుంది. ఈ ఎలక్షన్లో అన్ని పార్టీలు కూడా మరి పోటీ చేస్తున్నా, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను పోటీ చేస్తున్నాను. అక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిపి ఒకళ్ళగా పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఒక విషయం మీరు అందరూ గుర్తుంచుకోవాలి. జగన్ గారు ఒక్కళ్ళ మీద గెలవలేమనే ఉద్దేశంతో ముగ్గురు కలిపి వస్తున్నారు. అంటే దీన్ని బట్టి తెలుస్తుంది జగన్ గారికి ఎంత బలం ఉందా అన్నది, ప్రజల్లో ఏ రకంగా ఆదరణ ఉందా అన్నది. ముఖ్యంగా మరి మీ అందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ముందు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా అమ్మఒడి అవనివ్వండి, చేయూత అవనివ్వండి, ఈబీసీ నేస్తం అవనండి, కాపు నేస్తం అవనివ్వండి, డ్వాక్రా రుణాలు అవనండి, లేదంటే పెన్షన్ గతంలో 65 సంవత్సరాలు నిండితే కానీ పెన్షన్ వచ్చేది కాదు. ఈ రోజున 60 సంవత్సరాలు నిండిపోతే పెన్షన్ కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారో కూడా పెద్దవాళ్ళు చూడండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే ఈ ఇంటింటికి పెన్షన్ వస్తుంది. అంతెందుకు, ఇంకా చేయూత కానీ అదేవిధంగా విద్యా దీవెన కానీ ఈ అమౌంట్లు ఇంకా పడకపోవడానికి కారణం మీరు టీవీల్లో కూడా చూసే ఉంటారు. వాళ్ళు ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇవ్వడంతో ఎలక్షన్ కమిషన్ ఏమో ప్రస్తుతానికి ఆఫ్ చేసేయండి అన్నారు. అంటే ఎలక్షన్ అయ్యే వరకు కూడా ఇవ్వద్దు అన్నారు. లేదంటే ఎప్పటికప్పుడే హయాంలో తెలుగుదేశం టైంలో చేయలేదు సరికదా, ఇప్పుడు చేసే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో రకంగా ఆఫ్ చేయాలి. ఎందుకంటే ఇవన్నీ చేస్తే ఈయనకి ఇంకా పేరు ఎక్కువ వచ్చేస్తుంది. పేరు ఎక్కువ తక్కువ అన్నది కాదు, ముందు ప్రజలకు సేవ చేస్తే ప్రజలు అదే గుర్తిస్తారు, అప్పుడే పేరు వస్తుంది. అంతేగాని చేసేది చెడగొడితే ఎప్పుడు కూడా ప్రజలు హర్షించరు. అది మనందరికీ కూడా తెలిసిన విషయం. మరి వాళ్ళకి ఆ విషయం ఎందుకు తెలుస్తలేదో అర్థం కాదు. ఏది ఏమైనా మరి గతంలో మరి నన్ను ఎమ్మెల్యేగా రికార్డు స్థాయి మెజార్టీతో మరి మీ అందరి సహకారంతో గెలవడం జరిగింది. రాను రోజుల్లో కూడా మీరు మరి రెండు ఓట్లుంటే రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించాలి. నేను ఇక్కడ గెలిస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. మరి దయచేసి మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే ఈ సంక్షేమ పథకాలు అవనండి, ఈ వాలంటీర్లు అవనండి, ఇవన్నీ కొనసాగుతాయి. లేదంటే చంద్రబాబు నాయుడు అదిగో ఇదిగో అని మాయమాటలు చెప్తున్నాడు. పోయినసారి 2014లోనూ చెప్పాడు. చెప్పిన తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత అవన్నీ కూడా మర్చిపోయాడు. అదేవిధంగా ఇప్పుడు గెలవడానికి రకరకాల హామీలు ఇస్తున్నాడు. కానీ ఇచ్చిన హామీలు ఎంతవరకు గతంలో చంద్రబాబు నాయుడిని చూశారు, జగన్ గారిని చూశారు, ఎవరు హయాంలో ఇచ్చిన హామీలు కరెక్ట్గా అమలు పరిచారా అన్నది మాత్రం మీరు ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీ సపోర్ట్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మన కోటపాడు పెద్దలకు, అదేవిధంగా మీకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నమస్తే.